హరి ఓం నమః శివాయ. ఈరోజు ఒక అద్భుతమైన వైష్ణవ దేవాలయం గురించి తెలుసుకుందాం. ఈ దేవాలయం హైదరాబాద్ నగరానికి అతి దగ్గరలో, ఉప్పల్ నుండి పద్దెనిమిది కిలోమీటర్ల దూరములో, ఘట్కేసర్ ఔటర్ రింగ్ రోడ్ నుంచి ఆరు కిలోమీటర్ల దూరములో ఆరు వందల సంవత్సరాల క్రితం నిర్మించబడిన స్వయంభూ దేవాలయం అండాల్ సమేత శ్రీ మన్నార్ దేవాలయం. ఇది మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఘట్కేసర్ మండలంలో ఏదులాబాద్ అనే గ్రామంలో స్వయంభుగా వెలిసినటువంటి దేవాలయం రంగనాథ స్వామి దేవాలయం. ఈ దేవాలయానికి వెళ్లే దారి అద్భుతంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎదులాబాద్ గ్రామంలోకి వెళ్ళగానే చుట్టూ పరిసర ప్రాంతాలు చాలా అద్భుతంగా కనువిందుగా ఉంటాయి. మనకు మనసు కూడా చాలా ప్రశాంతమైన వాతావరణంలోకి వెళ్ళినట్టుగా ఈ ప్రదేశం, ఈ దేవాలయం ఉంటుంది. ఇది వైష్ణవ దేవాలయం, రంగనాథ స్వామి ఆలయం. ఈరోజు నాగుల పంచమి ఒక అద్భుతం కూడా జరిగింది. మేము దైవ దర్శనానికి వెళుతుండగానే మాకు ఎదురుగా స్వామివారి ఉత్సవము ఊరేగింపుగా బయలుదేరింది. అది ఉత్సవం ఊరేగింపు జరుగుతుంది. మా పుణ్య ఫలితం, మా దర్శన భాగ్యం, మేము కూడా అందులో భాగంగా పాల్గొనడం జరిగింది. మా చేతులతో కూడా ఆ ఉత్సవాన్ని కొద్ది దూరం ఊరేగింపుగా తీసుకెళ్లి ఆ పూజా కార్యక్రమం దగ్గర ఉంచడం జరిగింది ఆ రంగనాథ స్వామి స్వామిని. మాకైతే ఆ స్వామి యొక్క ఆశీర్వచనాలు ఇక్కడే అందినాయి. చాలా సంతోషంగా కూడా అనిపించింది మాకు. ఇక దేవాలయ నిర్మాణ విషయంలోకి వస్తే ఇది స్వయంభుగా వెలిసినటువంటి రంగనాథ స్వామి ఆలయం, ఆండాల్ గోదాదేవి సమేత రంగనాథ స్వామి. చాలా అద్భుతమైన నిర్మాణం జరుగుతుంది. దీనికి రాజగోపురం అద్భుతంగా ఉంటుంది. రథము కూడా చాలా అద్భుతంగా ఉంది. రాజగోపురంలో నుంచి మనము గుడిలోనికి ప్రవేశించగానే అద్భుతమైనటువంటి ధ్వజస్తంభ నిర్మాణం ఉంది ఇక్కడ. ఆ ధ్వజస్తంభాన్ని చూడగానే చాలా ఆనందంగా ఉంటుంది మనకి, అద్భుతం కనిపిస్తుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ స్వామివారి పాదాలకి నమస్కారం చేసుకొని గర్భగుడిలోనికి, దేవాలయంలోనికి ప్రవేశం చేస్తే దేవాలయ నిర్మాణం ఒక అద్భుతంగా కనిపిస్తుంది మనకి, ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ రంగనాథ స్వామి శ్రీదేవి భూదేవి సమేతంగా కొలువుదీరడం జరిగింది. మనకి తాయారు సన్నిధి ఉంటుంది ఇక్కడ. తాయారు సన్నిధి పక్కనే రంగనాథ స్వామి శ్రీదేవి భూదేవి సమేతంగా వెలిచాడు. మనకు దర్శనం అద్భుతంగా జరుగుతుంది రంగనాథ స్వామి. ఇక్కడ విష్ణు చిత్తుడు గోదాదేవిల పుత్రిక చాలా చారిత్రకమైన విషయం ఉంటుంది. సంక్రాంతి రోజు గోదాదేవి కళ్యాణం కూడా ఈ దేవాలయంలో జరుగుతుంది. ఇక్కడ సంతానం లేని వారికి సంతానము, వివాహము, ఉద్యోగము కూడా మంచిగా ధర్మ ప్రకారం మొక్కుకుంటే అన్నీ లభిస్తాయి. ధనుర్మాసం అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు కూడా.
విగ్రహానికి చాలా చారిత్రక విషయాలు ఉన్నాయి ఇంకా కూడా మనకి. ఇక్కడ అమ్మవారిని గాజుల అమ్మవారు కూడా అని పిలుచుకుంటారు. మాకు కూడా దర్శనము చాలా అద్భుతంగా జరిగింది. మేము దర్శనం చేసుకొని బయటకి వచ్చాము. ఈ దేవాలయం వైష్ణవ సాంప్రదాయం ప్రకారం నిర్మాణం జరిగింది. దేశికాచార్యులే ఇప్పటికీ ఇక్కడ అర్చకులుగా ఉంటున్నారు. ఇక్కడ ఒక అద్భుతం జరిగింది. అమ్మవారే గాజుల షాప్ అతని దగ్గరికి వెళ్ళి గాజులు అడిగి తీసుకొని వెళ్ళింది. దాని తర్వాత ఈ దేశికాచారికి గాజుల వ్యాపారి చెప్తే, నాకు పాపనే లేదు కదా ఎవరు అని చూసి అమ్మవారి దగ్గరికి వెళ్ళి చూస్తే అమ్మవారి చేతికి గాజులున్నాయి. ఎంత అద్భుతం ఇక్కడ. అప్పటి నుంచి కూడా ప్రతి నాగుల పంచమికి ఆ వంశస్థులే అమ్మవారికి గాజులు తొడుగుతున్నారు. దానిని కూడా నాగుల పంచమి రోజు ఒక ఉత్సవంగా జరుపుకుంటారు. ఇక్కడ దేవాలయం నిర్మాణం కూడా చాలా అద్భుతంగా చేశారు. ధనుర్మాసం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఇక్కడ సంతానం కలుగుతుంది, వివాహాలు కూడా అద్భుతంగా జరుగుతాయి. భక్తుల కోరికలు ధర్మ ప్రకారం కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయని ఇక్కడ స్థానికుల యొక్క ఉద్దేశం. సాంప్రదాయ ప్రకారంగా ధర్మ ప్రకారం కోరికలు కోరుకుంటే మాత్రం ఖచ్చితంగా నెరవేరుతాయి. ఎంతో అద్భుతమైన దేవాలయం. మనకి దగ్గరలో హైదరాబాద్ నగరానికి రంగనాథ స్వామి ఆలయము. భారతదేశంలోనే రెండే దేవాలయాలు ఉన్నాయి. అందులో రెండవది మన దేవాలయం గోదాదేవి సమేత అండాల్ సమేత రంగనాథ స్వామి ఆలయం. మీరు దర్శనం చేసుకోండి, అద్భుతంగా ఉంది ఇక్కడ ప్రదేశాలు. దగ్గరలో వేణుగోపాల స్వామి ఆలయం కూడా ఉంది, అక్కడ కూడా దర్శనం చేసుకోండి. ఇక్కడ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా ఎన్నో చేయడానికి మాకు ఉత్తేజం.